Hi, hello, welcome back to our channel. Prince Mahesh Babu గారు నటించిన మూవీ అతిథి. అతిథి మూవీలో ఓ చిన్న క్యారెక్టర్తో టాలీవుడ్కి పరిచయం అయ్యారు నటి మాధవీలత. ఈమె కర్ణాటకలోని హుల్లీలో తెలుగు కుటుంబంలో జన్మించారు. ఈమె తెలుగు మరియు తమిళ చిత్రాల్లో నటించారు. మాధవీలత అతిథి మూవీలో ఓ చిన్న క్యారెక్టర్తో తన సినీ కెరీర్ని మొదలుపెట్టారు. ఆ తర్వాత నచ్చావులే మూవీలో హీరోయిన్గా పరిచయం అయ్యారు. ఈ మూవీ సూపర్ హిట్ కావడంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. నచ్చావులే మూవీకి గాను 3 నంది అవార్డులను కూడా సొంతం చేసుకున్నారు. ఈ మూవీ తర్వాత న్యాచురల్ స్టార్ నాని గారు నటించిన స్నేహితుడు మూవీలో హీరోయిన్గా నటించారు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద హిట్ అందుకుంది. ఆ తర్వాత అరవింద్ 2 మూవీలో నటించింది మాధవీలత. ఆ తర్వాత తెలుగు, తమిళంలో ఏ మూవీలోనూ మంచి గుర్తింపు రావడం పోవడంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. బీజేపీ పార్టీలో చేరి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పోటీ చేశారు. కానీ అక్కడ కూడా విజయం దక్కలేదు. ప్రస్తుతం మాధవీలత మూవీస్కి దూరంగా ఉంటూ ఫ్యామిలీతో కలిసి లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మాధవీలత గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. హీరోయిన్ మాధవీలత గారి బ్యూటిఫుల్ ఫొటోస్ను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.